జై శ్రీమన్నారాయణ. నమస్కారం. శాస్త్రం యొక్క విలువ. ఒక్కొక్కసారి కొన్ని ప్రశ్నలు తలెత్తుతుంటాయి. పాతకాలానికి వేదాల్లో చెప్పిన, శాస్త్రాల్లో చెప్పిన పద్ధతులు, నిబంధనలు అనుకూలంగా ఉండి ఉండవచ్చు. కానీ ఈ కాలానికి అవి అనుకూలంగా లేనట్టు ఉన్నాయి. కాబట్టి ఈ కాలానికి తగ్గట్టుగా మనం పద్ధతులను, చట్టాలను ఏర్పాటు చేసుకోకూడదా, నిబంధనలు మార్చుకోకూడదా అని అనిపిస్తుంది. ఉదాహరణకు ఆ కాలంలో ఫలానా కూరలు తినకూడదు అని ఒక నిషేధం పెట్టారు. ఈ రోజుల్లో కొత్తగా అనేక రకాల కూరగాయలు, పళ్ళు వచ్చాయి. వీటి గురించి ఆ రోజుల్లో ప్రస్తావన లేదు. ఇది కొత్తగా కనిపెట్టబడ్డ కూరగాయలు, పళ్ళు కాబట్టి అప్పుడు అవి లేకపోవచ్చు. అందువల్ల శాస్త్రంలో దీని గురించి ప్రస్తావించి ఉండకపోవచ్చు. అందుకని ఇప్పుడు కూడా ఇది తినకూడదు అంటున్నారు. ఇది ఎంతవరకు ఆచరణయోగ్యంగా ఉంటుంది అన్నది ఒక ప్రశ్న. అలాగే ఆ రోజుల్లో ఇవి లేవు కాబట్టి వాళ్ళు దాని గురించి మాట్లాడలేదేమో, ఇప్పుడు కొత్తగా వచ్చాయి కదా, తింటే తప్పేమిటి అని ఇంకొక ప్రశ్న. ఇలాంటిది ఇంకో ప్రశ్న, సముద్రయానం చేయొచ్చా లేదా, సముద్రాన్ని దాటి వెళ్ళొచ్చా లేదా? శాస్త్రం ప్రకారం నీటిని దాటి వెళ్ళకూడదు. అంటే ఆ రోజుల్లో పడవల్లో వెళ్ళాలి కాబట్టి కనీసం 30 రోజులు ప్రయాణం చేయాలి. ఆ 30 రోజులు ఆచార అనుష్ఠానాలు దెబ్బతింటాయి కాబట్టి వద్దని చెప్పుండొచ్చు. ఇప్పుడు అలా కాదు, వేగంగా వెళ్ళే విమానాలు వచ్చాయి. కొత్త కొత్త విమానాలు ఇంకా వేగంగా వెళుతున్నాయి. పొద్దున ఇంట్లో సంధ్యావందనం చేసి బయలుదేరితే మధ్యాహ్నం భోజనం వరకే వెళ్ళే దేశాలు కూడా ఉన్నాయి దగ్గరలో. అలాంటప్పుడు ఇతర దేశాలకు వెళ్ళడంలో, సముద్రాన్ని దాటి వెళ్ళడంలో తప్పే ఉంది. అప్పుడంటే రవాణా సౌకర్యాలు లేవు, అందుకని విధి నిషేధాలు పెట్టారు. ఇప్పుడు వసతి ఉంది కదా, కాబట్టి వెళితే తప్పే ఉంది అని ఇంకొక ప్రశ్న. ఇట్లాంటిదే ఇంకొకటి, తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే సంవత్సరం దాకా తిరుపతి కానీ ఇతర కొండలు కానీ ఎక్కకూడదు అని ఒక నిబంధన. నెల నెల మాసికాలు పెట్టడానికి ఇబ్బంది రాకూడదనే ఆ నియమాన్ని పెట్టి ఉంటారు. దానికి కారణం, కొండ మీద ఉండగా మాసికం చేసే రోజు వస్తే మాసికం చేయలేకపోవచ్చు, మాసికం చేయవలసిన రోజుకి స్వస్థలం చేరలేకపోవచ్చునన్న సందేహమే ఈ నియమాన్ని విధించడానికి కారణం. ఆ రోజుల్లో ఇప్పట్లాగా రవాణా సౌకర్యాలు లేవు. కొండ ఎక్కాలంటే కాలినడకనే ఎక్కాలి. తీరా కొండ ఎక్కి వెళ్ళాక అనారోగ్య కారణమే కావచ్చు, వాతావరణం అనుకూలించకపోవచ్చు, వెంటనే తిరిగి రాలేకపోవచ్చు. వస్తామనుకొని వెళ్తారు కానీ రాలేక అక్కడ చిక్కుపడిపోవచ్చు. కొంతకాలం అక్కడ ఉండవలసిన పరిస్థితి ఏర్పడవచ్చు. అలాంటప్పుడు మాసికం చేయడం ఇబ్బంది అవుతుంది. అందుకని కొండలు ఎక్కవద్దని ఒక నియమం పెట్టి ఉండొచ్చు.
ఆ రోజుల్లో ప్రయాణ సౌకర్యాలు సరిగా లేవు కాబట్టి ఆ పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడైతే ఒకే రోజు తిరుపతికి వెళ్ళి సేవించుకొని అదే రోజు రాత్రికి ఇంటికి వచ్చేయచ్చు. ఇంకొకటి, తిరుపతికి వెళ్ళొద్దు అంటే తిరుపతికి వెళ్ళట్లేదు, కానీ ఢిల్లీకో ముంబైకో సొంత పనుల మీద, ఆఫీస్ పనుల మీద వెళ్ళొస్తూనే ఉన్నారు కదా. అంతంత దూరాలు పోయేవాళ్ళు తిరుపతికి వెళ్ళడంలో తప్పేమిటి అని ఇంకొక ప్రశ్న. ఇలాగా అనేక ప్రశ్నలు. ఇంతకు ఈ ప్రశ్నలు అన్నింటి సారాంశం ఏమిటి అంటే, ఆ రోజుల్లో శాస్త్రంలో ఈ నియమాలు పెట్టారు నిజమే, కానీ ఇవాళ పరిస్థితులు మారిపోయాయి కాబట్టి దానికి తగ్గట్టుగా శాస్త్రాన్ని మార్చాలి కదా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. నిజమే, కానీ అది సాధ్యమా అని ఆలోచించాలి. ఈ విషయాల మీద ఎవరో ఒకరు నిర్ణయం తీసుకోవాలి. మఠాధిపతులు, ఆచార్య పురుషులు అందరూ కూర్చొని చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి కొత్త నియమాలను ఏర్పాటు చెయ్యొచ్చు. అలా సాధ్యం అవుతుందా అనేది ఒక ప్రశ్న. కాలం మారిందని శాస్త్రం మార్చవచ్చా అని ఇంకొక ప్రశ్న. ఇవాళ అది మారుస్తే రేపు ఇంకొకటి మార్చమని అడగరా? లేక ఈ పద్ధతులను మార్చడానికి అధికారం ఎవరికి ఉంది? ఒకవేళ అందరూ కలిసి ఒకరికి అలాంటి అధికారాన్ని ఇస్తే వాళ్ళు రేపు సొంతంగా వాళ్ళకు తోచినట్టుగా అనేక మార్పులు చేయకుండా ఉంటారా? కాబట్టి ఇది ప్రాక్టికల్గా సాధ్యమయ్యే పని కాదు. అందువల్ల చాలా విషయాల్లో మార్పులు వచ్చినా శాస్త్రాన్ని మార్చడం సాధ్యం కాదు. దాని వెనక ఏదో ఒక అర్థం ఉంటుంది, ఏదో కారణం ఉండి ఉంటుంది. అవన్నీ పరిశీలించి చూసే పెద్దవాళ్ళు ఈ నియమాలను ఏర్పాటు చేశారు. దాన్ని తెలుసుకునే శక్తి మనకు లేదు. అందుకే మనం వాటిని ఇలా ప్రశ్నించాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ చిన్న చిన్న విషయాల మీద పెద్దవాళ్ళ గైడెన్స్ ఇస్తే దాన్ని మనం ఆచరించవచ్చు. ఎందుకంటే ఇవాళ ఈ చర్చ ఒక్క మన హిందూ మతంలోనే కాక ఇతర మతాల్లో కూడా జరుగుతుంది. ఇతర మతాల్లో కూడా వాళ్ళకేవో కొన్ని గ్రంథాలు ఉన్నాయి, వాటిల్లో కొన్ని నియమ నిబంధనలు రాయబడి ఉన్నాయి. వాటిల్లో చెప్పినట్టుగా ఇవాళ ప్రపంచం లేదు, మారింది. ఆ మతాధికారులు కొన్ని కొన్ని మార్పులు చేస్తున్నారు. అలాగే మనకు కూడా మన మఠాధిపతులు, ఆచార్య పురుషులు, పీఠాధిపతులు కూర్చొని మాట్లాడి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇవాళ పిల్లలు ఎలా పెరుగుతున్నారు, భవిష్యత్తులో వాళ్ళకి భక్తిని ఎలా నేర్పిస్తారు, మన సిద్ధాంతం గురించి కానీ శాస్త్ర గ్రంథాల్లోని విషయాల మీద కానీ వాళ్ళకి ఎవరు క్లాసులు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకోవట్లేదు. ఇప్పుడు స్కూల్ సిలబస్లో కూడా లేదు, కరికులంలో లేదు, బయట ఎక్కడా దొరకదు, ఇంట్లో ఎవరు నేర్పించే పరిస్థితి లేదు. ఇలాగే వదిలేస్తే పిల్లలకు అనేక ప్రశ్నలు వస్తున్నాయి.
అనేక సందేహాలు ఏర్పడుతున్నాయి, గందరగోళం వస్తుంది. ఇవేవి చదవకపోవడం వల్ల, తెలుసుకోకపోవడం వల్ల వాళ్లకు వచ్చిన సందేహాలు ఇవి. ఈ సందేహాలకు జవాబులు దొరకట్లేదు. ఇవన్నీ మనం తప్పనిసరిగా అడ్రస్ చేయాల్సిన ప్రశ్నలు, జవాబులు వెతకాల్సిన ప్రశ్నలు. ఇప్పటిదాకా మనం వీటిని అడ్రస్ చేయలేదు కాబట్టి పెద్దలందరూ కలిసి కూర్చొని ఇలాంటి విషయాలను చర్చించి నిర్ణయం తీసుకొని మన వాళ్ళు ఎవరూ మనకు దూరం కాకుండా వేరే చోటికి వెళ్లకుండా చూసుకోవాలి. పెద్దలు తీసుకున్న నిర్ణయాలను మనమందరం గౌరవించాలి, ఆచరించాలి. జై శ్రీమన్నారాయణ.